ఎటువంటి అర్హతలు లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న PMP భాగోతం బయటపడింది. PMP ముసుగులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందిస్తున్న ఇతని ట్రీట్మెంట్ దృశ్యాలు కెమెరా కంటపడ్డాయి. తణుకు రూరల్ మండలం తేతలి గ్రామంలో రవికిరణ్ అనే PMP చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అనేక వ్యాధులకి ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ప్రాథమిక వైద్యాన్ని పక్కన పెట్టి PMP వృత్తిని అడ్డు పెట్టుకుని రోగులకు సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అందించేస్తున్నాడు ఈయన.
ఎవరైతే నాకు నమ్మకం
ఎక్కడ క్లినిక్ పేరు తెలిపే బోర్డు కానీ విద్యార్హత తెలిపే సర్టిఫికెట్లు కానీ కనిపించకుండా చీకటి కోణంలో వైద్య సేవలు అందిస్తున్నాడు. అంతేకాకుండా రూల్స్ అతిక్రమించి స్టెతస్కోపీ చెక్కింగులు, బెడ్స్ వేసి సెలైన్లు, ఇంటిలోనే కార్పొరేట్ హాస్పిటల్ తరహాలో వైద్యం అందించేస్తున్నాడు. అడిగితే అవి బెడ్స్ కాదు బల్లలు అని సమాధానం ఇస్తున్నాడు, బుకాయిస్తున్నాడు ఈయన. రూల్ ప్రకారం ఈయనకే ఇంజెక్షన్ చేసే అర్హత లేకున్నా వీరి క్లినిక్ లో పనిచేస్తున్న అసిస్టెంట్ మహిళతో ఇంజక్షన్లు ఇప్పిస్తున్నారు. సెలైన్ బాటిల్లో ఇంజెక్షన్ ఇస్తున్న దృశ్యాలు చూస్తే మీరే ఆశ్చర్యపోవాల్సిందే. రోగులకి ఏదైనా జరగరానిది జరిగితే ఈ బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఏంటి ఇదంతా అని విలేకరులు ప్రశ్నిస్తే సంబంధిత అధికారులు ఫోటోలు తీసి పంపించానని, పర్మిషన్ తీసుకున్నామని బుకాయిస్తున్నారు. మరి ఈ క్లినిక్ పై జిల్లా వైద్య శాఖ అధికారులు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో వేచి చూడాలి.
ఇంతకీ ఏమొచ్చిందండి నా క్లినిక్ మీద?
క్లినిక్
మీరు ఇంత మటుకు చేసుకుంటాం, డిఎంఎండ్ షుగర్ చేస్తాం, అంత మటుకు చేసుకోండి అన్నారు. అదేంటండి, ఇవి కూడా ఫోటోలు తీసి అక్కడ అందించడం జరిగింది.
సార్, యాజ్ పర్ రూల్ ప్రకారం మీకు ప్రిస్క్రిప్షన్ కానీ ఇంజెక్షన్ చేసే ఫ్రీ చేయకూడదు, అవును కదా సార్?
అసలు PMP ప్రాక్టీసే చేయకూడదు.
మీరు చేస్తున్నారు.
PMP PMP అసలు ప్రాక్టీస్ చేయకూడదు.
అసలు PMP ప్రాక్టీసే చేయకూడదు.
ఇంజక్షన్ చేసే ఫ్రీ చేయకూడదు. అవును కదా సార్, మీరు చేస్తున్నారు.
PMP PMP అసలు ప్రాక్టీస్ చేయకూడదు.
ఉమ్, ఉమ్.
వందల మంది వేల మంది మానేయాలి అందరూ.
అవునండి
అవునండి.
ఓకేనా? నేను ఒకనే కాదు, వందల మంది మా మానేసేయాలి.
అవునండి.
ఇప్పుడు మా పరిధి ఏంటి? డెంటల్ ఎక్స్టెన్షన్లో, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్లో, ఏమంటే డిఎన్సీలు, ఇవన్నీ ఎవరో పిఎంపీలు అన్నవాళ్ళు ఎవరు చేయరు. ఇవన్నీ చేయకుండా ప్రాథమిక వైద్యంగా ఇప్పుడు అమ్మాయి వచ్చింది, ఎవరు ఒక అమ్మాయి వచ్చింది ఇప్పుడు పసలపూడి నుంచి, జ్వరం అని వచ్చింది, జ్వరం అని వచ్చింది.
ఇరవై ఇరవై సంవత్సరాలు ఉందండి.
జ్వరానికి మామూలుగా ఆ వైద్యం మినిమం ప్రాథమిక వైద్యం అన్నది మామూలుగా మనం చేసాము. దీంట్లో ఎక్కడైనా సరే మనం అనుకున్నట్టుగా ఇందాక మా PMP అసోసియేషన్ రూల్స్ కూడా ఏంటంటే ప్రాథమిక వైద్యం అందిస్తాం అన్న సంగతి డిఎంఎండ్ హెచ్ఓ గారికి చెప్పడం జరిగింది. మాకు ఒక అసోసియేషన్ ఉంది, మామూలుగా ఇండియా వైడ్ అసోసియేషన్ ఉంది.
ఉందండి. ఉంది.
దీంట్లో వెళ్ళిపోతుంది, అంతా కూడా వెళ్ళిపోతుంది. మేము చేయాల్సింది ఏంటంటే, మేము చే ఆయనతో చెప్పింది ఏంటంటే ఎక్కడ బ్లడ్ ఎక్కించడం కానీ, డిఎన్సీలు అబార్షన్లు కానీ, పురుళ్ళు పోయడం కానీ ఇవన్నీ చేయకుండా ప్రాథమిక వైద్యం చేసుకుంటుంటే చేసుకోండి, ప్రాథమిక వైద్యం ఇబ్బంది లేదు అనడం జరిగింది. ఏదైనా పాము కాటు కేసులు అటువంటి పాయిజన్ కేసులు ఏమైనా ఉందంటే గవర్నమెంట్ హాస్పిటల్ రెఫర్ చేసేస్తాం. ఆల్రెడీ కొన్ని కొన్ని డాక్టర్లు సలహా మీద, ఇప్పుడు పిల్లలు కానీ లేకపోతే ఎటువంటి కానీ వాళ్ళ సలహా మీద, వాళ్ళ ప్రిస్క్రిప్షన్ మీద పెద్ద మందులు అన్నవి ఇప్పుడు వాళ్ళు అక్కడ అడ్మిట్ అవ్వలేకపోతే కనుక వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటాం. అర్థమైందండి? ఇది సాధారణంగా జరిగేది. ఈ మధ్యన మీరు ఒకళ్ళు కాదు, నా దగ్గర అప్పుడు చాలామంది వచ్చారు, చాలామంది వచ్చారు.
హ్మ్.
మీరు మీరు ఒకళ్ళు ఏ ఏంటి న్యూస్ ఏంటన్నారు మీరు?
హెచ్ వన్ న్యూస్ ఏపీ అండి.
హెచ్ వన్ న్యూస్ ఏపీ ఇప్పుడే వింటాను నేను.
అదే అండి.
అంతకుముందు ఆడెవడో నైన్ టు నైన్ వచ్చాడు.
నైన్.
అర్థమైందండి మీకు? అవన్నీ మామూలుగా ఇంకొకళ్ళు ఎవరో మైకట్టుకు వస్తారు సాధారణంగా.
అవునండి అవును. బెడ్కి పర్మిషన్, బెడ్స్ బెడ్స్ లేవు కదా.
ఈ బెడ్ల లెక్కలోకి రావు, ఈ బెడ్ల లెక్కలోకి రావు ఏవి కూడా, ఇవేవి బెడ్ల లెక్కలోకి రావు.
హ్మ్.
పేషెంట్ జ్వరంతో వచ్చి కళ్ళు తిరిగి డామ్మని పడిపోతే ఒకసారి ఒకసారి పేషెంట్ కళ్ళు తిరిగి
ఉమ్.
హ్మ్.
పక్కన ఉన్నవాడు పడిపోతారు సూట్ చూసి.
అదే అండి.
అవును.
వాళ్ళని ఎక్కడ నేల మీద పడుకోబెట్టలేంగా.
ఉమ్.
ఇవి మంచాలు కాదు.
మీరు సెలైన్ పెట్టచ్చా సార్?
సెలైన్ డాక్టర్ గారు యూజ్ చేసుకున్న దాన్ని బట్టి అసలు ఎవరు చేయకూడదుగా, ఎవరు చేయకూడదు.
మీరు ఇంజక్షన్ చేయించా? మరి మీరు ఎందుకు చేస్తున్నారు సార్? మీరు ఆల్రెడీ ఆరు నెలల పాపకు కూడా ఇప్పుడు ఇంజక్షన్ చేశారండి.
యాభై యాభై వేల మంది అవును, వాళ్ళు తెచ్చు ప్రిస్క్రిప్షన్ తెచ్చుకుందండి.
ప్రిస్క్రిప్షన్ అలా ఎలా చేస్తారు సార్ మీరు దానికి?
ఏ ఒకటి యాభై వేల మంది ప్రాక్టీషనర్లు అందరూ మానేయాలి.
సార్ వాళ్ళందరూ చేస్తున్నారని కాదు sir, as per R M P or P M P అలా కాదు సార్.
నేను ఒకనే కాదు. As per rule అసలు
మీరు ప్రాథమిక వైద్యం ఫస్ట్ ఎయిడ్ తప్ప ఏం చేయకూడదండి. మీరు రూల్ మాట్లాడుతున్నారు కాబట్టి నేను అక్కడ అడిగితే అడిగేవాడినే, కాకపోతే మీరు అక్కడ అందరూ ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇంజక్షన్ చేయకూడదు సార్.
ఇంజక్షనే చేయకూడదు. ఇంజక్షనే చేయకూడదు. అలా కాదు, ఇంజక్షనే చేయకూడదు అసలు.
మరి మీరు చేస్తున్నారు, కంప్లైంట్స్ ఉన్నాయి, కంప్లైంట్స్ వస్తున్నాయి, మీరు చేస్తున్నారు కదండి.
అందరూ అందరూ మానేయాలి. ఏ అందరూ మానేయాలి. ఏం కంప్లైంట్లు వస్తున్నాయి? ఎవరికైనా సెప్టిక్ అయిందా?
కంప్లైంట్స్ మా దగ్గర ఉన్నాయి, నాన్ రికార్డ్ ఉన్నాయి. అండ్ ఇంకోటి డైరెక్ట్గా నేనే వచ్చి చూశాను.
ఎవరికైనా సెప్టిక్ అయిందా?
క్వాలిఫైడ్సే మేము సార్ ఇది పరిస్థితి. చిన్న చిన్న సమస్యలు ఎలాగ ఉన్నాయి అండ్ డిఎంహెచ్ఓ గారిని అడిగితే సెలైన్ పెట్టడం కానీ, బెడ్లు వేయటం కానీ, ఇంజక్షన్ చేయటం కానీ నిజంగా పిఎంపీలు చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పారు. దీని మీద మీరు వివరణ చెప్పండి అంతే.
అంతే. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
మీరు చేయొచ్చు అంటే చేయండి సార్.
మీరు చేయొచ్చు అని అంటున్నారు
మీకు అక్కడ
ఏమండి,
కాబట్టి చెప్పండి.
మీకు రూల్ ఉందా సార్?
ఇప్పుడు అలా కాదు, నాకు ఈ మధ్యకాలంలో నలుగురు ఐదుగురు విలేకరులు వచ్చారండి.
మీకు రూల్ ఉందా? ఓకే అండి,
ఏమండి, నలుగురు ఐదు, మీరు ఒక ఐదు అయినా ఆరు అయినా వచ్చారు మీరు మామూలుగా.
అదే అండి.
ఇప్పుడు ఇందుకే దీని విషయంలో మీరు ఏం చేద్దామంటారో అది చెప్పండి.
మేమైతే వార్త నిమిత్తం వచ్చాం సార్. వార్త పరంగా మిమ్మల్ని అడిగాం, అటు అక్కడ అడిగిదో అనుకున్నాను.
న్యూస్ పరంగానే వచ్చాము.
మీరు వివరం మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చారు, అంత తప్ప.
అంతే. ఎందుకంటేనండి ఇప్పుడు ఇందులో
ఒకటి ఒకటే సార్.
డి
PMP డాక్టర్తో వైద్యం చేయించుకోకుండా
దగ్గర పనిచేస్తున్న ఆవిడ అది లేడీ అమ్మాయి అండి, హెల్పర్ అండి.
ఆ అమ్మాయి మీకు హెల్పరు, అసలు మీరే ఇంజెక్షన్ చేయకూడదు.
ఆ అమ్మాయి క్వాలిఫికేషన్ ఏంటి సార్? ఏం ఏం చేశారు ఆవిడ? ఆవిడ చేయొచ్చా సార్ అసలు?
అమ్మాయి ఓన్లీ హెల్ప్ చేస్తుంటుంది అంతే, ఎవరికి ఇంజక్షన్ చేయకుండా.
సార్ హెల్ప్ చేస్తుంది మీరు అంటున్నారు సార్.
మరి మీ ఇంటి వరకు వచ్చినాయి కదా,
అమ్మాయి సెలైన్లో కూడా ఇంజక్షన్ ఇంజెక్ట్ చేస్తున్నారు.
అవును, అది అది
నేను ఇక్కడ ఉండగా ఈ ఈ బెడ్ మీద ఉన్న పేషెంట్కి ఇంజక్షన్ చేస్తున్నారు సార్.
అది నేను చెప్తాను, అది నేను చెప్తాను చేస్తాను.
మీరు చెప్పింది చేస్తున్నారు సార్, మీరే చేయకూడదంట, వాళ్ళతో చేయిస్తున్నారు సార్.
మీరే కాపాడుతున్నారు.
మరి ఇప్పుడు ఏదన్నా జరిగినా ఇప్పుడు ఈ దానికి ఎవరు బాధ్యత వహిస్తారు సార్?
ఏమండి ఇవన్నీ కాదు, ఏమండి మా బెడ్లు కాదు, బెంచీలు పర్వాలేదు అంటే ఇంత మటుకు పర్వాలేదు.
సార్ ఈ బెడ్ బెడ్ కాదండి, ఇదండి.
అది బెడ్ కాదు, బెడ్ కాదు, ఎందుకంటే హాస్పిటల్ బెడ్ ఇది, ఇది బెంచ్, ఇది కనిపించట్లేదా బెంచ్? ఇది కళ్ళు తిరిగిపోతే పేషెంట్కి ఏం చేస్తాం ఏమండి ఇప్పుడు ఇచ్చేసుకుంటాం అంతే.
బయట ఉన్నది ఏంటి సార్? సార్ మీరే క్లారిటీ ఇస్తున్నారు, అన్నీ మీరే చెప్పారు, ఇది బెడ్ కాదు బెంచ్ అని మీరు అన్నారు సార్.
అది అంతే.
ఇంకా డిఎంహెచ్ఓ డిసైడ్ చేసుకుంటారు సార్.
ఏం చేద్దాం?
ఇంకా మనం ఏం చేస్తాం?
ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళకి అప్పచెప్పాము మేము, మేము ఫోటోలు తీసి అప్పచెప్పామండి.
ఆపు చెప్పారు అంటున్నారు కదా
Okay sir,
మీరు ఫోటోలు తీసి నా పారామెడికల్ రిజిస్ట్రేషన్ ఫోటో చూపించి,
సార్. మర్చిపోయినది, ఇది క్లినిక్ సంబంధించిన బోర్డు ఎక్కడ లేదంటండి.
క్లినిక్ బోర్డు ఏముంటుందండి, PMP association certificate ఉంటుంది,
మీరు మీ అది దాని గురించి కాదు సార్, మీకు సంబంధించినటువంటి బోర్డు ఇక్కడ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు.
పారామెడికల్ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంది నా దగ్గర. నేను అవన్నీ వాళ్ళకి అప్పచెప్పాను. అయితే ఏంటంటే ట్రీట్మెంట్కి సంబంధించి ఇవి ఏమీ కూడా మాకు ఎలిజిబుల్ కాదు. అయితే మిగిలిన వాళ్ళ మీద ఏంటంటే పారామెడికల్ రిజిస్ట్రేషన్తో నేను ముందుకెళ్తున్నాను కాబట్టి అర్థమైందండి. అన్నీ చూపించాను, సరే పర్వాలేదు జాగ్రత్తగా చేసుకోండి అన్నారు.
okay
and ఏమో వచ్చిన పేషెంట్కి ఏదైనా అయినా మాకు మేమే కాపాడుకోవాలి, అర్థమైందండి. ఎవరో వచ్చి ఏమీ చేయరు, అలా చేసుకుంటే వెళ్ళిపోతున్నాం మామూలుగా. అర్థమైందండి. మాకండి ఈ మధ్యన మీకు ఎవరెవరు వచ్చారని పేర్లు చెప్పకూడదు.
sir, P M P only first aid తప్ప సెలైన్ అడటం కానీ ఇంజెక్షన్ చేయటం కానీ వాళ్ళకి ఏమి ఇవ్వకూడదు.
పెయిన్ కిల్లర్స్ ఇవ్వటం, పెనుగొండ విషయంలో కూడా
వాళ్ళు అలా చేస్తే క్రిమినల్ కేసు పెట్టే అవకాశం ఉంది వాళ్ళ మీద అని చెప్పారు సార్.
మేము మాకు అప్డేట్ ఇవ్వండి అన్నారు సార్.
మీకు మా దగ్గర వాయిస్ ఉంది, మీకు మీరన్నీ ఒక మాట సార్, డిఎంఎండ్హెచ్ఓ గారికి మీరు అన్నీ చెప్పారు కాబట్టి మేము ఎదరికి వెళ్తాం, దానికి ఇబ్బంది ఏముంటుంది?
ఏమండి ఇదిగో ఇవన్నీ ఏడు ఏడుకొండలు గారు
అంతే.
మీరన్నీ ఓకే కదా?
అసోసియేషన్ తరఫున ఏమండి వివిటి రాజు గారు మేము అందరూ వెళ్ళి ఏం చేసామంటే, సరే ఇలా ఉంది ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పి అసోసియేషన్ నిబంధనల ప్రకారం ప్రాథమికంగా ఎంత మటుకి కూడా ఈ ఇంజక్షన్లు ఎంత మటుకి చేసుకోండి, ఇబ్బంది. ఎందుకంటే చేయకపోతే పల్లెటూరులో ట్రీట్మెంట్ అవ్వదా విషయం మీకు తెలుసు.